Biggboss telugu seven అయితే అంతా ఉల్టా పుల్టాగా సాగుతుంది. ఈరోజు ప్రోమో టూలో రిలీజ్ చేసినటువంటి దాంట్లో వాళ్ళు ఏంటంటే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది బిగ్ బాస్. దాంట్లో ఏంటంటే స్క్రీన్పై ఎవరు ఎన్ని నిమిషాలు కనపడితే బాగుంటుందని చెప్పి అడగడం జరుగుతుంది. అనగానే పది నిమిషాలని ఒకరి, మూడు నిమిషాలని ఒకరికి, ఏడు నిమిషాలని ఒకరికి వాళ్ళకి వెయ్యాలి. అనగానే అమర్కు మూడు నిమిషాలు, అలాగే ప్రశాంత్కు మూడు నిమిషాలు వేయడం జరుగుతుంది. ఏంటన్నా ఇంత తక్కువ నా నిమిషాలు అని అంటాడు. ఇంకొకరేమో పది నిమిషాలు వేయడం జరుగుతుంది. మరి ఇలా ఎవరు ఎన్ని నిమిషాలు కనపడాలో వాళ్ళు వాళ్ళ మెడలో వేయడం జరుగుతుంది. మరి ఈరోజు జరిగేటువంటి ఎపిసోడ్లో వాళ్ళు ఎన్ని నిమిషాలు స్క్రీన్ పైన కనపడదని చెప్పేసి ఒక టాస్క్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ టాస్క్లో అమర్ మరియు శివాజీ యొక్క కామెడీ అయితే వండర్ఫుల్గా ఉంది. చాలా కామెడీగా ఉన్నాయి కామెడీ సీన్స్. ఈరోజు అయితే మనం చూడబోతున్నాం. ఈరోజు జరిగేటువంటి ఎపిసోడ్లో చాలా చాలా ఫన్నీగా ఉంటుంది. మరి ఈ రాత్రి చూడబోయేటువంటి నైన్ థర్టీ నుంచి టెన్ థర్టీ వరకు చాలా బాగుంటుంది. ఓకే.